హలో.
హలో.
చెప్పండి.
mahipal yadav కదా?
మీరెవరండి?
మేము కొంత శంకరే.
ఎక్కడండి?
వెలుగా ఇది మంచిర్యాల,
చెప్పండి, ఏం పని చేస్తారు?
దండపల్లి మండలం.
చెప్పండి.
మన కాంగ్రెస్ గవర్నమెంట్ సూపర్ చేస్తాం కదా పనులు.
ఉమ్, ఏమైంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ సూపర్ పనులు చేస్తుంది కదా అంటానా?
అవునా?
కాళేశ్వరం మీద 1,00,000 కోట్లు తింటే వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి 1,00,000 కోట్లు తిన్నాడు. అది పెట్టితే 96 కోట్లు 1,00,000 కోట్లు ఎట్లా తిన్నాడు? ఈ రాసేటోనికి ఇచ్చేది లేదు, ఆ చెప్పేటోనికి ఇచ్చేది లేదు.
<laughs>
మనుషులు అవి పుడితే అబద్ధాలు ఆడిన అబద్ధాలు ప్రచారం చేయి, మాది
ఆ, అరే,
అబద్ధాలు ప్రచారం చేయడు. రాజకీయ నాయకులు దొంగలే, బిజినెస్ చేసిన దొంగే, వాళ్ళు ఎట్లా దోసుకునేటోళ్ళే.
అందరు దొంగలే.
ఈ టీవీలు పత్రికలు సోషల్ మీడియాలో అయితే ఎట్లా చెప్పు?
అరే అరే, బూతులు మాట్లాడద్దు ఎవరికైనా ఫోన్ చేసి.
కాదు, వీళ్ళు దొంగలైతే ఎట్టా? ఆడి ఆంధ్రజ్యోతి ఆడి ఆయన తెలంగాణకి ఎప్పుడన్నా పేరుగా రాసిండా? ఆ తెలంగాణ ఉద్యమం రాసిండాడు.
అరే
ఈయన అల్ల ఎవడుకున్నాడు, టీవీ పై ఎవడు ఉన్నాడు? లేనా?
అరే, అరే, బూతులు ఎందుకు?
ఏ మంచిగా మాట్లాడాలి? చదువుకున్న మూర్ఖులు మన తెలంగాణ చదువుకున్న మూర్ఖులు, మంచోడు లేదు.
ఆ, ఇప్పుడు
చదువుకున్న మూర్ఖులు ఉంటే గిట్లనే చెప్తుంది దేశం.
మంచిర్యాలలోనే
లేదు, రాజకీయ నాయకులు దొంగతనం చేస్తారంటే ఓకే, పెట్టుబడి బిజినెస్ చేసే దొంగతనం చేస్తారంటే ఓకే, టీవీలు పత్రికలు ఈ దేశం ఏం బాగుపడుతుంది?
ఇప్పుడు నువ్వు కేసీఆర్ మంచోడు అంటున్నావా?
నేను కేసీఆర్ రాజకీయ నాయకుడు ఎవరిని మంచిగా అంటాడు? అసలు దొంగ కాంగ్రెస్, బీజేపీ, తర్వాత చిన్న దొంగ వీళ్ళు. కానీ టీవీల పత్రికలు ఏది ఉన్నట్టున్నట్టు ఏది పడుతుంది రాతరా?
కేసీఆర్ ఇప్పుడు టీ న్యూస్ లో వస్తుంది, నమస్తే తెలంగాణలో వస్తుంది. వాళ్ళు
ఎవరు ఇచ్చినాడు, ఎవరు రాసినా చదువుకు. ఎందుకంటే మన తెలంగాణ 10% చదువుకున్న మూర్ఖులు, చదువుకున్న మేధావులు దొంగలు ఉన్నారు. చదువుకున్న మేధావులు కూడా దొంగలే ఉన్నారు.
కాదన్నా పత్రికలు అంటే ఇప్పుడు
కోదండ రామరెడ్డి కానీ పాపిరెడ్డి కానీ
ఆ,
ఇంత మాట ఇంత అధ్వానం ప్రచారం చేస్తారు. మరి ఎవరు దొంగతనం చేస్తారు? ధర్మం. కాంగ్రెస్ పెద్ద మంచిదట, 70 సంవత్సరాల నుంచి గోస ఉతుకుంటారు తెలంగాణ గురించి. 10,000 మందిని చంపింది కాంగ్రెస్. మంచిగా ఎంత ప్రచారం చేస్తారు మరి? ఇజ్జత్ లేదా?
మరి ఎల్లకాలం కేసీఆర్ ఉండనా? మారాలి కదా.
కేసీఆర్ ఎవడు తప్పు చేస్తాడు రాను, ఆడి తప్పు చేసిన అంటే ఇంకెలా మంచిగా పని చేస్తాడు. ఒక నిన్ను నన్ను కాదు, ఏ పార్టీతో సంబంధం లేదు. రాసేటోడు చదువుకునేటోడు నీతికి నీతి మంతంగా ఉండాలి. రాజకీయ నాయకులు ఎట్లా దొంగలు దేశంలో తెలిసింది, అలా విలువ లేకుండా అయింది. బిజినెస్ ద్వారా సంపాదన కోసం చూస్తున్నాడు, ఎట్లా దోసుకుంటాడు? ఆ కేసీఆర్ ఒక్కడే సంపాదించుకుంటా ఒకసారి ఎంపీ ఒక ఎమ్మెల్యే ఒకరికి వేల కోట్లు ఉన్నాయి. మరి కేసీఆర్ 9 సార్లు ఎమ్మెల్యే, 5 సార్లు ఎంపీ, ఒకసారి 2 సార్లు ముఖ్యమంత్రి కూర్చోనుకుంటారు రోడ్డు పూట.
ఇప్పుడు కాదన్న, 10 ఏళ్ళు అయితే సీఎంగా చేసిండు కదా, నువ్వు ఎందుకు అంత బాధపడుతున్నావు?
వాడు అనుకుంటాడా? అంత బాధపడతానే నాకు ఈ రాసలు చూస్తే బాధపడతాను. ఎవడన్నా చదువుకున్నోడు చదువుకున్న లెక్క మంచిగా జ్ఞానం కొట్టి మా ఇది తప్పు, కేసీఆర్ తప్పు చేస్తే కేసీఆర్ అనాలి, కాంగ్రెస్ చేస్తే కాంగ్రెస్ అనాలి, చంద్రబాబు నాయుడు గొప్ప, చంద్రబాబు నాయుడు భారతదేశం వెళ్ళాడు తెలుసా మరి? అది తెలంగాణ మొత్తం సర్వనాశనం చేసినాడు.
ఇప్పుడు ఏం గెలవలేదు కదా ఆయన.
గెలుతుడు కాదు, టీవీ పైవాడు, ఆంధ్రజ్యోతిడు, ఈనాడు. ఎందుకంటే ఆయన చేస్తే అయిందిగా, ఆడు ఆంధ్రజ్యోతుడు పేపర్ వేసి ఇంటికి పేపర్ బాయ్ అసలు లక్షల కోట్లు మరి రాలేడు ఎక్కడి నుంచి సంపాదించిండు?
ఆ!
ఆడేంటే సంపాదించిండే?
ఇప్పుడు
మాట మాట్లాడితే మనం చదువుకున్న బుద్ధిమతిగా బుద్ధితో మాట్లాడాలి. నేను 69 నుంచి చూస్తాను. 69 అప్పుడు 350 మంది కలిసి చేసింది. 2014 కేసీఆర్ లేకుండా తెలంగాణ మరి మనం కొట్టాలి. అంతకుముందు కేసీఆర్ లేకముందు మన ముంగడ మరి కొట్టాలి. మరి ఎందుకు కొట్టాలి మరి?
ఆ! ఆ!
ఎందుకు కొట్టాలి? మనం అందరం కొట్టాలి. ఇప్పుడు ముంగట నిలబడే లీడర్ కావాలి. ఇప్పుడు పోలీసులు అత్తరు కొడతారు, ముంగట పడే లీడర్ లేదు మనం 10 అత్తరు మరి ఒక్కరిని కొడితే 10 మంది వాడు ఉంటారు. అదే ఒక లీడర్ ఉంటే అదే ఆయన బలం పట్టుకొని ఉంటాము. ఆ తెలంగాణ ఉద్యమం కూడా అంతే, లక్షల మంది జమ చేస్తే కానీ కేసీఆర్ అంటే లేకపోతే తెలంగాణ ఇక్కడిది
సరే ఇప్పుడు
ఆ లంగ కావచ్చు దొంగ కావచ్చు అది పక్కన పెట్టు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదా? ఇది నాకు సమాధానం చెప్పు.
ఆ!
ఈడు మంచోడు ఆడు మంచోడు, కేసీఆర్ తిన్నదా తినలేదా నేను అంటే తినలేదా అంటలేను. నువ్వు కాళేశ్వరం ఖర్చు 95 కోట్లు, 1,00,000 కోట్లు తిన్నా ఎట్లా రాస్తావు? ఎట్లా ప్రచారం చేస్తావు?
ఎవరు రాసిర్రు? ఎవరు
95,000 కోట్లు ఖర్చు పెట్టింది, 1,00,000 కోట్లు తింటే మరి పైపు లైన్లు ఆ పంపులు అలా ఎవడన్నా?
కాదన్నా, ఇప్పుడు ఎవరన్నారు 1,00,000 కోట్లు పెట్టిర్రని?
అరే ఎన్నిసార్లు పేపర్లు చూడలేదు ఎలక్షన్ ముందురా, బండి కడిగి ఎలక్షన్ ముందురా. ఇప్పుడు తప్పుడు చేస్తలేడు. మొన్న ఎన్నికల 6 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు చేసిండు. నేను అసెంబ్లీలో మాట్లాడితే మరి ఎవరు సపోర్ట్ చేస్తా? ఆ కేంద్ర గవర్నమెంట్ చెప్పింది గిన్ని కోట్లని, ఇది తప్పైందని.
ఆ!
మరి లక్ష ప్రచారం 7 లక్షలు 8 లక్షల కోట్లు ఎందుకు చేసుడు చెప్పు? నీతి ధర్మం అనేది ఉండాలి. ఇప్పుడు రాజకీయాలు ఎవరు దుమ్మడి పని చేస్తారు? రాజకీయాలు అంటే దుమ్మలతో సమానం. వాళ్ళతో మనం పోతాం చదువుకున్నాం.
ఇప్పుడు నువ్వు అనేది ఎవరిని అంటున్నావన్నా?
ఎవరిని అంటే మిమ్మల్ని ఈ ప్రచారం చేస్తుందని నీతి కొద్ది మాట్లాడుంది, ఆ సోషల్ మీడియాలో పెడుతుందని నీతి కొద్ది మాట్లాడు అని చెప్తానా. ఇప్పుడు లంగదానం రాజకీయ నాయకులు ఎట్లా దొంగ? కాంగ్రెస్ లో 90%, బీజేపీలో 70%, టీఆర్ఎస్ లో 60%, టీడీపీలో 30%, 80%. రాజకీయాల్లో దొంగతనం సంపాదించినోడు ఎవడు ఉండే? ఈ పలానోడు సంపాదన నాకు చెప్పు. అలాంటి లేదు. మనం సోషల్ మీడియాలో పైసా గుర్తుగా చెప్పేటోళ్ళు ఏది ఉంటే అది నిజం.
ఆయన ఉన్నాడు కదా!
అది ధర్మం.
గుమ్మడి నరసయ్య, సున్నం రాజయ్య.
వాళ్ళు వాళ్ళు కాదా మరి? వాళ్ళు రాయి. వాళ్ళు లక్ష్మీపేట ఎమ్మెల్యే, ఇంతకుముందు లక్ష్మీపేట ఎమ్మెల్యే ఉన్నప్పుడు సుంచు లక్ష్మయ్య చదవలే కనుక పూజారి కూడా చచ్చిపోయిండు, 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి.
అప్పట్లో రావి నారాయణ రెడ్డి కూడా తోపే కదా.
గదేలే అసలు రాయి. వాళ్ళు తినలే సంపాదలే, కొడుకులుగా పంచిపెట్టాలి, బిడ్డలుగా పంచిపెట్టలే. అసలు వాళ్ళు మంచి వాళ్ళు చెప్తే ఒకటే మంచి అలవాటుది.
ఎవరిని మంచోళ్ళు ఎవరన్నారన్నా?
ఎవరు ఎన్నికలప్పుడు ఘోరమైన ప్రచారం చేసిన వాళ్ళు, ఆ ప్రచారం చేసిన వాడు ఏదంటే ఇది కాదు కదా అని చెప్పాలి. కానీ
ఇప్పుడు గవర్న ఎందుకు ఇప్పుడు అయిపోయింది దాని గురించి?
అయిపోయిన దాని గురించి కాదన్నా. ఇప్పుడు 500, ఇప్పుడు అద్దె ధర ఎంత? నేను 33 3250 అమ్మినాం.
ఉమ్.
ఏడు 2350 వేసింది, బోనస్ 500 వేసింది. మొత్తం మళ్ళీ అవాల్కులు మేము పెడితే 2750 వచ్చినాయి. 500 బోనస్ మేము గవర్నమెంట్కి ఇచ్చినట్ట, గవర్నమెంట్ మాకు ఇచ్చినట్ట?
ఉమ్.
ఎప్పుడు ఒకసారి గవర్నమెంట్కు మేము బోనస్ ఇచ్చినాం, మాకు గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్ మీద నాకేం అర్థమైతలేదు మీ ప్రశ్న.
చెప్పవుయా. లో నిరుడు 3250, 3300 కింటలు కాదు తలబాటు.
ఆ, ఆ.
ఏడు 2750 కూడా పెట్టిర్రు. 500 బోనస్ మేము గవర్నమెంట్కి ఇచ్చినట్ట, గవర్నమెంట్ మాకు ఇచ్చినట్ట?
ఎందుకు మరి అట్లా తగ్గించారు? నాకు తెలియదు ఆ విషయం.
మరి మీకు తెలియకపోతే ఇప్పుడు పల్లెటూళ్ళకి వచ్చి రైతుల గోసేంది, రైతుల కట్టమైంది. ఒక 10 ఎకరాలు ఉన్నాడు, నాకు 4 ఎకరాలు చేసిన 4 ఎకరాలు అయితే నిన్ను 123 బస్తాలు అయితే ఏడు 105 బస్తాలు అయినాయి.
ఉమ్.
72 క్వింటాలు అయినాయి ఏడు. నిరుడు 84 క్వింటాలు అయితే 72 క్వింటాలు అయినాయి. నిరుడు 2,60,000 అయితే ఖర్చు వంగ 1,00,000 రూపాయలు మిగిలాయి.
ఆహా.
ఏడు 2 లక్షలు ఏడు 1,70,000 వచ్చినాయి. అంటే ఖర్చు వంగ 50,000 మిగిలాయి. ఎంత బతుకు మేము మళ్ళీ సంవత్సరం నాకు ఎంత బతకాలి
అదే అదే.
చెప్పు? రైతులు 10 ఎకరాలు ఉన్నాడు భూసామి, 10 ఎకరాలు ఉన్నాడు కారు చూపిస్తావా? ఇట్లా సోషల్ మీడియా పెట్టుకున్నాడు కారు ఉంది, ఏసీ కారు తిరుగుతాడు.
ఉమ్.
పల్లెటూరు పట్ల చిట్టి కాసులు అయితే వాళ్ళు ఎట్ట బతుకుతారు? రోజు బురదలు పోయి పొద్దున కరెంట్ నాచలు పగలకుండా బురదలు చేస్తే 1,00,000 రూపాయలు మిగతా సంవత్సరానికి. మీరు ప్రచారం చేసుకుంటే వీళ్ళలాగా ఎవరైనా తిట్టురి, కానీ నీతి తప్పకుండా మరి
ఉమ్. మరి ఇప్పుడు ఇది నాకే కాదు అందరికి చెప్తున్నావా మరి?
అట్ట కాదు. ఈ అడ్డం ఎవరు తెలియక మాకు ఎంత కోపం వస్తుంది? నీడు ఏదా తెలుసుకోకపోతే మీకు ఏం తెలియకుండా ఎందుకు మాట్లాడతారు చదువుకున్న వాళ్ళు? నేను 30 300 కొంతమంది మీరు ఇవాళ 2050 పెట్టిండు. మేము ఇచ్చినట్ట గవర్నమెంట్ మాకు ఇచ్చినట్ట బోనసు.
నిరుడు అంటే మరి కాంగ్రెస్ వచ్చినాకనే కదా నువ్వు చెప్పేది.
కాంగ్రెస్ రాకముందు పేరాల కాలం ఏసి కాదు సన్నపి పెట్టాం.
కాదని ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 14, 15 నెలలు అవుతుంది కదా.
పంట పేరాల కాలం పంట, పేరాల కాలం 11 నెలల అద్దు అమ్మినాం మేము.
అది ఎలక్షన్ మూమెంట్, ఈ ఆనకాలం కాదు. ఈ ఆనకాలం నాడు కాంగ్రెస్ వచ్చినాక అమ్మితే 2750 వచ్చినాయి. కూలి ధర 400 ఉంటే 500 అయింది. ట్రాక్టర్ ధర 1500 ఉంటే గంటకు 1700 అయింది. ఎట్ట బతుకుతాం? ఎన్ని ఖర్చు ఈ ఖర్చులు ఏమి ఉంటాయి రైతుకు 10 ఎకరాలు ఉంటే?
మరి ఇప్పుడు రైతులందరూ కలిసి ఒక సభ పెట్టండి, మేము అందరం సపోర్ట్.
రైతులు అంటే రైతుల దగ్గర మూటి లెక్కనే రాజకీయ నాయకులు ఎత్తులు నడుతున్నాయి. రైతులు మూటున్నాక ఎన్నికలప్పుడు ఆగుదానం చేసిన ఏ చెప్పాటు కొట్టేటట్టు చట్టాలు ఉంటే వాళ్ళు ఆగుదానాలు చేయరు.
సరే అన్న, మీరు రైతులతో ఒక మీటింగ్ పెట్టి నేను వస్తాను మంచిర్యాల.
రైతులు కాదు, మాకు అన్యాయం చేసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు చేస్తారు. ఈ టీవీల పత్రికలు ఉన్నది ఉన్నట్టు మరి రైతులకు కోసింది. రైతులు ఎందుకు ఎకరాలు సంపాదిస్తే ఎంత మిగులుతుంది? మరి ఒక ఇంత ఉద్యోగం చేసిన వాడికి ఎంత మిగులుతుంది? ఇంత సోషల్ మీడియా పెట్టుకున్న వాడికి ఏం మిగులుతుంది? పత్రికలు పెట్టుకుని చేసి గడుపుల నుండి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు రాస్తారా?
సరే అన్న, రైతులది ఒక మీటింగ్ పెట్టు, ప్లాన్ చేసి.
ఏది ఏదైనా కానీ చదువుకునేటోళ్ళు చదువుకున్న వాళ్ళ లెక్కలు మాట్లాడాలి. దుమ్మదాలు లెక్క ఇప్పుడు రాజకీయ నాయకుడు దుమ్మటోళ్ళతో సమానం. పెట్టుబడిదారు 100 అబద్ధాలు అయినా కానీ ఆడు ప్రజలు దోచుకుంటూనే ఉంటాడు. రాజకీయ నాయకుడు ఎంత కొంత దోచుకుంటూనే ఉంటాడు, ఎవడో ఒక్కడు మంచిగా ఉంటాడు. కానీ టీవీలు పత్రిక కూడా దుమ్మటోళ్ళ లెక్క చెప్తే చెప్పు.
ఎందుకు దోసుకోవాలి? రాజకీయ నాయకుడు ఎందుకు దోసుకోవాలి? రాజకీయ నాయకుడు ఎందుకు దోసుకోవాలి? నువ్వు ఎందుకు
దోచుకోవాలంటే అది ఈ పత్రిక పేపర్ ఏమంటే నా పత్రిక గిది, నీ పత్రిక గిది, నీ కోర్టు సంపాదించుకునే చంద్రబాబు ఈనాడు ఇక్కడ పత్యాలు అమ్ముకున్నాడు హైదరాబాద్ వచ్చి.
వాళ్ళకు పర్మిషన్ గ్రాంటెడ్ అని ఇస్తున్నావు అన్నా?
హైదరాబాద్ భూములన్నీ 600 6,000 ఎకరాలు ఆక్రమించుకుంటూ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి తిండు. ఎన్టీ రామారావు మంచివాడు అంటాం మనం. ఇలా ఎప్పుడు కాబట్టి 6,000 700 ఎకరాలు ఇచ్చిండు రామోజీరావుకు.
కాదు
అది ఎక్కడి వాళ్ళందరూ అందరూ కట్టలు కట్టుకొని వచ్చి మనకు పెట్టిరా?
కాదు. ఇప్పుడు రాజకీయ నాయకులకు ఎందుకు అవకాశం ఇస్తున్నారు మీరు?
అరే రాజకీయ నాయకులు ఇప్పుడు చదువుకున్న రాజకీయ నాయకుడు ఎట్టగుతాడు? తెలివి కల్లోడు, చదువుకున్నాడు. ఈ తెలియని వాళ్ళకి ప్రజలకి మాట్లాడితే రాజకీయ నాయకుడు అంటాడు. ఒకటి ఇటు మాట్లాడతాడు, ఒకటి అటు మాట్లాడతాడు. నడుమ ప్రజలు ముంగడబడి కొట్టాడంటే శక్తి ఉంటుందా? రేపు పోలీసు వాళ్ళు వచ్చినా బెదిరితే వాడు ఉరుకుతారు. ఎందుకు కొట్టాడుతారు? ఎట్ట కొట్టాడు చెప్పు. రైతులకు ఐక్యత ఉన్నాక ధనాలు గిట్టుంటాయా? ఇప్పుడు కూలి పని చేసేటోళ్ళు ఒక ఎకరం కొనుక్కుంటారు, 10 ఎకరాలు ఎకరం అమ్ముకుంటాడు. కూలి పని వాళ్ళకి ఏంది? వాడి దానికి 1000, మూడుకి 1000 వస్తాయి, ఆడి దానికి 500 వస్తాయి. ఆలకాలం చేస్తే ఏమొస్తాయి? 10 ఎకరాలు ఉంటే 10 25, 10 25, 10 20 200 క్వింటాలు పడతాయి. 2 కింటాలు పడకుంటే 4 కిలోలు 4 లక్షలు వస్తాయి. అలాగే ఖర్చులే 2,50,000 అవుతాయి. అది పిల్లలు ఎట్ట తింటాడు? ఆడు ఏం చదువుతాడు, ఏం బతుకుతాడు, ఎట్ట తింటాడు?
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావన్నా?
ఏం చేసుడు కాదే, మీరు చదువుకున్న పైసలు కొంత మంచిగా చేయండి. గవర్నమెంట్ ఎప్పుడు పొడిచినట్టుంటేనే గవర్నమెంట్ అయినా పని చేస్తే, లేకపోతే గవర్నమెంట్ తిట్టాలని అర్థం అంటే కేసీఆర్ తిట్టే తప్పలేదు, ఎవరి ఎవరి లంగతనం చేస్తాను తిడితే తప్పలేదు.
ఓకే, మాట్లాడదాం.
కానీ మనం తప్పు చేయడం పెద్ద పొరపాటు అంటానా?
చదువుకునేటోడు నేను అందుకే ఎందుకన్నా మనకు తెలంగాణ చదువుకున్న మూర్ఖులు 10% ఉండు.
అన్నా ఎవ్వరు చేయొద్దు రైతులు.
10% చదువుకున్న మూర్ఖులు ఉంటేనే ఆ లాగడాలు నడుతున్నాయి.
ఎవ్వరు తప్పు చేయకూడదు కదా!
చేయకూడదే మనం ఇప్పుడు మీ
ఇప్పుడు రాజకీయ నాయకులను కూడా మనం మంచోళ్ళు అంటే అయిపోయాయి.
వాళ్ళను ప్రజలకు తెలిసేటట్టు నీ బాధ్యత తెలియగలని తెలిసినని ప్రజలకు తెలిసేటట్టు పెట్టే బాధ్యత నీది. ఈ గవర్నమెంట్ నాది, మా ఓడు ఆడు నీ ఓడు అని పెడితే కాదు ఆడు ఆడు మనిషి అనిగా.
ఓకే అన్న. ఓకే.
ఏ గవర్నమెంట్ అయినా ఏదైనా పత్రిక అంటే పయ్య గొంతుకు నిలదీసి అడగాలి, నిలదీసి రాయొచ్చు.
ఏ మీ పేరేం పేరన్నా?
వాళ్ళు ఇట్ట తప్పు మన సాక్ష్యం ఉంటే రాయొచ్చు. సాక్ష్యం లేకుంటే రాస్తే కేసులు అయితే కావచ్చు, కానీ సాక్ష్యం ఉంటే కేసులు అయితే
మీ పేరేం పేరు? మీ పేరేం పేరు? మీ పేరేం పేరు చెప్పు?
నా పేరు శంకర.
శంకరయ్య అన్న, ఈ రైతులను కూడా ఆ పార్టీలో కొని ఈ పార్టీలో కొలని ఈ పార్టీలో కొలని ఉండకుండా వినండి వినండి, రైతులందరూ కలిసి ఒక సంఘంగా ఉండండి.
అది ఉంటుంది గజలే. ఇప్పుడు నేను ఏమంటాను, ఇప్పుడు నాకు చదువు రాలే, నా చుట్టూ రాదు.
మీరు రైతులు కూడా ఒక్కొక్క బీజేపీలో కొందరు, కాంగ్రెస్ లో కొందరు, కమ్యూనిస్టులో కొందరు, బీఆర్ఎస్ లో కొందరు కూడా రైతులు ఉండొద్దు అని చెప్తున్నా.
ఇప్పుడు ఇంకా రాలే.
మరి మీడియాకే కాదు చెప్పేది, మీరు రైతులకు కూడా చెప్పాలి కదా.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇంటే కొడుకే ఈ నలుగురు కొడుకులు ఉంటే తను చెప్పిన మాట ఇంటి ఇంటి ఓటేస్తాడు. ఇలా తందా రోజు నాది ఇను ఎందుకంటే ఇను మైపాల నా ఒక్కసారి ఇను.
మరి నీ కొడుకే నీ మాట వింటలేడు, మంది ఎందుకు వింటారు నీ మాట? అవునన్నా చంద్రన్న, చంద్రన్న,
నేను ఇంతకు ముందు ఒక పెద్ద మనిషి ఆడ పెద్ద మనిషి చెప్తే ఆ పెద్ద మనిషి చెప్తే అటేసారు.
చంద్రన్న
ఇప్పుడు ఇంటే కొడుకే ఆ తండ్రి ఒకటి కొడుకు అవుతాడు.
కాదన్నా. ఇప్పుడు మీ పేరు
కల్చర్ మారింది. అది ఇప్పుడు వాళ్ళ మూర్ఖుల చదువుకున్నా అది లెక్కకు పెట్టే.
చంద్రన్న, మీ పేరు చంద్రన్ననా?
ఇప్పుడు పల్లెటూరులో 90 మందికి బయట లెక్క తెలియదు. మనం బండి ఇచ్చినామా అయ్యో ఖరాబ్ అయితే ఆ వస్తుంది మా వస్తుంది అని 10 రూపాయలు తక్కువ అమ్ముకుంటాం.
చంద్రన్న మీ పేరు అన్న? మీ పేరు చంద్రన్ననా అంటున్నా. మీ పేరు చంద్రన్ననేనా? శంకరయ్యనా? శంకరయ్య అన్న, నువ్వు ఫస్ట్ మీ ఊర్లో మంచిర్యాలలో రైతులను ఏ పార్టీలో తిరగకుండా మీరు అందరు కలిసి ఒక సంఘంగా ఉండండి. మీరు కొందరు కాదు కాదు, కొందరు కేసీఆర్ జెండా పట్టుకొని, కొందరు బీజేపీ జెండా పట్టుకొని, కొందరు కాంగ్రెస్ జెండా పట్టుకొని, కొందరు కమ్యూనిస్టుల పార్టీ పట్టుకొని, కొందరు బీఎస్పీ జెండా పట్టుకుంటే మరి మీరు వేరే వాళ్ళని ఎట్లా అంటావు?
అది కాదు. ఇప్పుడు ఇంతలో నాకు చదువు రాదు కానీ అది సాధ్యం కాదు. కానీ నేను అట్లా అంటలేను. ఇప్పుడు కొంతమంది తెలుగు వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలివి లేని వాళ్ళు ఉంటారు.
ఆ,
10వ తరగతి చదివిన వాళ్ళు కొంతమంది అగ్గాలు ఉంటారు, కొంతమంది ఘనవంతులు ఉంటారు.
ఆ,
డిగ్రీ చేసిన వాళ్ళు కొంతమంది అజ్ఞానవంతులు ఉంటారు, కొంతమంది ఘనవంతులు ఉంటారు.
ఉమ్.
అందరూ ఒకటే ఉండరు. అయితే నేను అత్తంటలేను, ఎవడటన్నా పోని ఎవడన్నా గంగల పోని టీవీలు పత్రికలు పైజగుంత అనేటి న్యాయబద్ధంగా రాయాలంటారా?
ఒక్క నిమిషం అన్నా. టీవీలు పత్రికలు అనేది లేదు. ఇప్పుడు రైతులు ఎట్లయితే కొందరు బీఆర్ఎస్ కున్నారు, వినన్నా నేను చెప్పేది వినన్నా, మీరు వినండి.
ఇంత అది అది ఇప్పుడు ఊళ్ళో 20 కులాలు ఉన్నాయి.
ఎవరు మీరు
అరే మా కడప నడాలని కూడా అంటాడు, మా పెరుకోళ్ళ నడాలని కూడా అంటాడు, తెలుగులో నడాలని కూడా అంటాడు, గొల్ల నడాలని కూడా అంటారు.
అవునన్నా వినండి, మీరు చెప్పిందా వినండి అన్నా. ఇప్పుడు మీరు అట్లా మీరు రారు, మీరు రానప్పుడు మీరు వినండి.
వాళ్ళ ఐకే వస్తారా? వస్తారా?
మరి మీరు చెప్పింది విన్నా కదా నేను. ఇప్పుడు రైతులు ఒక దగ్గరికి రానట్టు మీడియా కూడా, పత్రికా వాళ్ళు కూడా ఒక దగ్గరికి రారు. ఒకడేమో బీజేపీకి మాట్లాడతాడు, ఇంకొకడు కాంగ్రెస్కి మాట్లాడతాడు, ఇంకొకడు బీఆర్ఎస్కి మాట్లాడతాడు, ఇంకొకడు కమ్యూనిస్ట్కి మాట్లాడతాడు, ఇంకొకడు బీఎస్పీకి మాట్లాడతాడు. రైతులు ఎట్లయితే 5-6 పార్టీలలో ఎట్లున్నారో మీడియా కూడా 5-6 పార్టీలలో ఉంది. మరి మనం చక్కగా ఉండి ఇంకొకళ్ళకి చెప్పాలి కదా.
నేను అట్లా అంటే రైతు రైతు ఉండొచ్చు, అటు ఉండొచ్చు.
నేను ఇది ఒక ప్రజా గొంతుకు అని పేరున్నది. ప్రజా గొంతుకు వీడియోలు అంటే ప్రజా గొంతుకు ప్రజల వాయిస్ వినిపించడానికే వీడియోలు.
రైతులు కూడా ప్రజా గొంతుకనే. ప్రజలు ఇప్పుడు <coughs> ఇప్పుడు కాదన్నా, జై ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, నా మాట విను.
ఇప్పుడు రైతులందరూ ప్రజల వాయిస్ వినిపించారు.
జై జవాన్ జై కిసాన్ అంటాం. జై జవాన్ జై కిసాన్ అని ఎందుకు అంటాం?
నేను అనేది పత్రికలు పేపర్లే ప్రజల కష్టాలు పాలకులకు వినిపిస్తాయి
అవునన్నా, వినండి వినండి, జై జవాన్ జై కిసాన్ అన్నా వినన్నా, జై జవాన్ జై కిసాన్ అంటామా అన్న అది చెప్పు నాకు.
అన్నా. అనుడే జై కిసాను.
జై జవాన్ జై కిసాన్. మరి జవాన్ అందరు దేశం కోసం పనిచేస్తారు, దేశం కోసమే బతుకుతారు వాళ్ళు.
ఆ రైతు అనేటోడు అందరికి అన్నం పెట్టడానికి ఉంటాడు.
ఆ అందరికి అన్నం పెడుతుండు. కానీ మరి అట్లనే రైతులు నాలుగైదు పార్టీలలో ఎందుకు ఉండు? వాళ్ళు కూడా దేశం కోసమే మాట్లాడాలా, న్యాయం ధర్మం మాట్లాడాలా. ఒకడేమో కేసీఆర్ కు జై కొట్టబట్టే, ఒకడు రాహుల్ గాంధీకి జై కొట్టబట్టే, ఒకళ్ళేమో మోడీకి జై కొట్టబట్టే, ఇంకొకళ్ళేమో ఆ
నువ్వు అది మాట్లాడు తప్పన్నా. ఇప్పుడు రైతులు ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు నాకు చదువు రాదు, నాకు దోషిందే మాట్లాడతా. నేను చదువుకున్న వాళ్ళు కూడా తప్పు చేస్తానన్నా.
రైతులు. మరి రైతులు కాదన్నా, రైతులు రైతులు ఆ,
ఇప్పుడు రైతులు 90% మందికి ఇప్పుడు చదువు రాదు. ఇప్పుడు ఎదిగిన పోరాలకే చదువు వస్తా కానీ మా తరం రైతులకి నాకు 66 ఏళ్ళు ఉన్నాయి అన్న తమ్ముడు.
అన్నా మీకు 66 ఉండని 96 ఉండని నేను చెప్పే.
నాకు 66 ఏళ్ళు ఉన్నాయి. మా తరానికి చదువు రాదు.
ఆ, ఆ.
ఇప్పటి తరానికి తరం వచ్చిన వాడు వ్యవసాయం చేస్తలేడు. గయా ట్రాక్టర్ వాడు మిడిమిడి జ్ఞానంతో దున్నుతాను పోతాను నడుతుంది. మేము అప్పుడు కష్టపడి దున్ని ఎద్దనగాలు వేసుకొని దున్ని చేసినాం. ఇప్పుడు మాకు చేత కాకుండా పక్కకున్నాం.
నేను నేను
ట్రాక్టర్ ఇక్కడ పెట్టి దున్నిపించుకొని పని చేస్తాను. నేను అది అంటలేను. ఇప్పుడు మీకు గుర్తింపు ఉంటుంది ప్రజా గొంతుగా ప్రజలు మీకు చట్టం ఉన్నదే.
కాదన్నా, వినన్నా, మీరు వినండి. జై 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 జవాన్ జై కిసాన్ అంటే వినండి, మీరు వినండి.
ప్రజలు ఎక్కడ మాట్లాడినా మాట్లాడేంత అధికారం మీకు ప్రజలకు ఉంటుంది. ఆ అన్యాయం ఎదిరించేంత శక్తి ఉంటుంది.
జై జై జవాన్ జై వినండి అన్న.
మీరు ఎదిరించుకున్నా మీ కలం పోటీ లేదు, మీ కలం పోటీతో దిద్దారు పత్రికలు అంటేనే.
మీ కాదు కాదు,
ఆ పత్రికలు దొంగతనం చేసేటనే
రైతులు కూడా రాజ్యాలను కూలగొట్టిన రైతులు ఉన్నాయి. అప్పట్లో చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది రైతులు ఓడగొట్టిర్రు.
నే ఇప్పుడు అవు మైబాలనా
రైతు చంద్ర కాదన్న, రైతులు తలుసుకుంటే ఏదైనా అవుతుంది. మీరు రైతులు ఫస్ట్ జై జ
ఐదు అని చెప్పినావా? హర్యానాలో పోయి ఢిల్లీ చుట్టూ ఎత్తి పొయ్యిలాడుకొని తాగుతాను తిన్నారు.
అవునన్నా, ఇప్పుడు జై జవాన్ వినన్నా, జై జవాన్ జై కిసాన్ అన్నప్పుడు జవాన్లు కాదు కాదు, జవాన్లు జవాన్లు కాదు కాదు, జై వినన్నా.
ఏమైనా దాయించిందా? అల్లుడే అల్లుడు వరకే ఉంటది, మళ్ళీ మనకి మంచిగా ఉంటది. ఇంత ఇంటి పక్క పొంటి ఇద్దరు అన్నదమ్ములకు మంచిగా ఉన్నది. అది కాదు నేను అనేది.
ఓ మీరు అనేది వినాలా, మంది అనేది వినారా మీరు?
నువ్వు ఉండే ఉండే
ఓ శంకరన్న, మీరు అనేది వింటారు కానీ ఇప్పుడు జై జవాన్ అంటాం. జై జవాన్ అంటే జవాన్ ఎప్పుడన్నా బీఆర్ఎస్ కండువా, బీజేపీ కండువా, కాంగ్రెస్ కండువా వేసుకొని ఉంటాడా జవాన్? నువ్వు ఉంటారా ఉండడా?
ఉన్నాడు ఉన్నాడు.
మరి ఉండనప్పుడు జై జవాన్ తర్వాత జై కిసాన్ అన్నప్పుడు మరి జై కిసాన్లు ఆ పనికి మాలిన పార్టీలలో ఎందుకు ఉండాలి?
అయితే
మరి ఎందుకు కండువాలు వేసుకోవాలి, ఎందుకు తిరగాలి? మీరు ఫస్ట్ రైతులందరూ ఏ కండువ వేసుకోకుండా రైతు కండువ వేసుకొని తిరగండి. మీరు అంతా ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం, ఏ గ్రామానికి ఆ గ్రామం, జై జవాన్లు ఎంత స్ట్రిక్ట్ గా ఉంటారో ధర్మం కోసం దేశం కోసం ఉగ్రవాదులతోని ఎట్లా కొట్లాడతారో మీరు కూడా ఇక్కడ దొంగల భరతం పట్టాలి, దొరల రాక్షసుల భరతం పట్టాలి, అవినీతి పరుల భరతం పట్టాలి.
నాకు అర్థం కాకుండా ఒకటి మాట్లాడుతున్నా. అయితే వాళ్ళకు రైతుల లెక్కలు పార్టీలు పెడితే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి.
ఇంకా అంతే ఇక. అన్నా
మా రైతులకు ఏమైనా ఉద్యోగాలు పోయిందా?
మీ ఏంది
వాళ్ళు పార్టీలు పెట్టి ఏదైనా పార్టీకి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి.
అంటే మీ ఉద్యోగం అంటే ఉద్యోగం పోకపోతే ఇక భయం పట్టరు ఇక, మన బాధ్యత లేదా?
రైతులకు ఏమైనా ఉద్యోగాలు పోయిందా? మరి ఉద్యోగం పోయినప్పుడు భయపడ. ఇప్పుడు ఆఫీసులో పని చేస్తాను, వాళ్ళు లంగా దొంగ చెప్పినట్టు చూడే
బాధ్యత లేదా? బాధ్యత లేదా? బాధ్యత లేదా? దేశం ఎటన్నా పోనా దేశాన్ని
బాధ్యత ఉంది, బాధ్యత ఉంది కాబట్టి కొట్లాడతారు. ఇప్పుడు పాలించేటోళ్ళు కొట్లాడంత శక్తి జనాలకు.
లేదు, బాధ్యత లేదా? మీరు ఏ కండు వేసుకోవద్దు అంటున్నా. మీరు రైతులు జవాన్ ఎట్లయితే దేశం కోసము పనిచేస్తుండో ఏ కండు వేసుకోడు జవాను. కిసాన్ కూడా అంటే రైతులు ఏ కండువ వేసుకొని రోజు ఈ దేశం బాగుపడుతుంది.
ఇప్పుడు
దాని తర్వాత అన్ని మీడియాలు గీడియాలు అన్ని సెట్ రైట్ అవుతాయని కోరుకుంటున్నా. ఓకే అన్న, సెలవు.
సరేలే నువ్వు.